కని విని ఎరుగని అభివృద్ధిని చేసి చూపించిన ఒకే ఒక్క లీడరు మన ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు గారు.
Nidadavolu పుడమి తల్లి రుణము
శ్రీనివాస్ నాయుడు గారి నాయకత్వం, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
బడుగు బలహీన ప్రజల బంధమల్లుకున్నాడు. నడక నేర్చి ఎదిగెను, చీకటి మన గడపల్లో వెలుగులు వెదజల్లెను.
అభిమానానికి అంతే లేదు సార్. దీనికి కారణం మీరు నిడదవోలు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, ప్రతి పేదవాడికి మీరు చేసిన మంచే సార్. జగనన్న.
ఓహో పగ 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 మొత్తై పొడిసే, ప్రజాసేవ లక్ష్యంగా ముందుకు నడిసే.
దళిత ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి నిడదవోలు నికార్సైన లీడర్ గారు గౌరవనీయులు శ్రీ జి శ్రీనివాస నాయుడు గారిని సాదరముగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. దళిత ఆత్మీయ సమ్మేళనం తరఫున మీకు ఘన స్వాగతం. అదే విధముగా రాజమండ్రి ఎంపీ అభ్యర్థి, welcome sir, welcome. అదే విధముగా మన ఎమ్మెల్యే జి శ్రీనివాస నాయుడు గారి కుమారులు వరుణ్ సాయి గారికి, మానుకొండ చంద్రబాబు గారిని కూడా వేదికపైకి సాదరముగా ఆహ్వానిస్తున్నాము.
అభ్యర్థి గూడూరి శ్రీనివాస్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావు గారి చిత్రపటానికి పూలమాల వేయాల్సిందిగా అభ్యర్థి గుడాల శ్రీనివాస్ గారిని, అదేవిధంగా వేదిక మీద ఉన్న నాయకులందరినీ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ప్రజాసేవ లక్ష్యంగా ముందుకు నడిసే, ప్రజాసేవ లక్ష్యంగా ముందుకు
కోరమావిడి సర్పంచ్ అంబటి గోప్రమ్మ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా ఉన్నాం.
సౌధమై
మన ప్రియతమ దళిత సోదరుడు నేతల నాని అన్న కూడా.
మెంబర్ బసవరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గద్దెనెక్కించాలి. అదే మాదిరిగా ఇంకో మాట కూడా చెప్తాను. ఈ ఆంధ్ర రాష్ట్రంలో
మన బ్రతుకులు మార్చేందుకిలా పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రారా.